సత్యం చెబుతాను తల్లే, సత్యం చెబుతాను, ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు చెబుతానే తల్లే. ఏళ్ళంటే అక్క చెల్లెళ్ళనుకోవే, చెయ్యంటే అన్నదమ్ములనుకోవే, భుజమంటే ఇంటాయననుకోవే, తలంటే దేవుడనుకోవే మా తల్లే. నేడు కన్నుకునికే ఏళ కలవత్తాది, తాళిగట్టే ఓడు దర్శనమిత్తాడు. బీదవాడని బేలు పోవద్దే తల్లి, కూటికే లేదని సంకోచించవద్దే మా అమ్మ. పుణ్యం కొద్దీ నీకు పురుషుడవుతాడే మా తల్లి. రేపు నీ ఇంటికే వస్తాడు చూడవే నా తల్లి, చూసి ఆ మూడు ముళ్ళు వేయించవే మా అమ్మ.
నీ మాట నిజం కావాలి గాని నీకు పప్పనం పెట్టి 2 మాడలిస్తాను. పెళ్లి నాటికి నువ్వు కూడా రావాలి.
ఆ నే లేకుండా పెళ్ళెట్టా జరుగుద్దామో?
బూటకం మాటలు చెప్పావు, బుట్ట నిండా బియ్యం పోసుకుపోతున్నావు.
చాలే మా రాజా.
అది కాదండి, అమ్మాయి పెళ్లి మాట చెప్పింది. అంతకన్నా మనకు ఆనందం ఏముందండి.
చెప్తారు చెప్తారు, పిచ్చిదాన. ఎవరేం చెప్పినా కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగవే.
ఈ పెదకోమర్ల గ్రామంలో శివకోటయ్య గారిది ఒక్కటే విశ్వబ్రాహ్మణ కుటుంబం.
తండ్రికి తలకొరివి పెట్టాల్సిన కొడుక్కి తండ్రే తలకొరివి పెట్టాల్సిన కర్మ పట్టింది. ఎంత పాపం చేశాను దేవుడా.
మా పెద్దిరెడ్డి కొడుకు పిచ్చిరెడ్డి హఠాత్తుగా చనిపోయాడు పాపం.
ఏడు తిరగకుండా కోడలి పసుపు కుంకుమ నేలపాలైంది. ఆ రూపు చూస్తూ నేను ఎట్టా బతకగలను? ఏ జన్మలో చేసిన పాపమో ఈ జన్మలో అనుభవించమని ఆ దయమాలిన దేవుడు నా నొసట ఈ పాపిష్టి రాత రాశాడయ్యా.
లేదు, మీ బిడ్డ చనిపోలేదు.
ఆగండి బాబాయ్, స్వామివారు అంటున్నారుగా, ఆ దింపుడు గల వాసి కూడా చూద్దాం. దింపండి దింపండి దింపండి. ఓం శివోహం.
పిలిచినట్టు వచ్చిన మహానుభావుడు, నా బిడ్డను బ్రతికించావు స్వామి, నా బిడ్డను బ్రతికించావు.
ఒరే బుజ్జాయ్, నువ్వు పాడు మీద పడుకోరా, ఈడి ఎవ్వరం ఏంటో చూద్దాం. ఎత్తండి రా, ఎత్తండి. అయ్యయ్యో, వెళ్ళిపోయావా తమ్ముడు? నీకప్పుడే నూరేళ్లు నిండిపోయాయా తమ్ముడు? మమ్మల్ని అందరినీ వదిలెట్టి వెళ్ళిపోయావా తమ్ముడు?
ఏం నాయనా, ఏం జరిగింది?
మా వాడు ఉండట్టుండి పాడి మీద పడిపోయాడు.
కాలం తీరింది, ఏం చేద్దాం?
ఒరేయ్ దింపండి రా, దింపండి. బుజ్జాయ్ రారా, రారా బుజ్జాయ్. అయ్యయ్యో, నిజంగానే చచ్చిపోయాడు. క్షమించండి స్వామి.
యువకుల్లారా, భవిష్యత్ పౌరులు మీరు. మన ఆచారాలను ధర్మాలను కాపాడవలసిన వారు. పెద్దల పట్ల గౌరవం లేకుండా అపహాస్యాల పాలు కాకండి. మన దేశాన్ని, జాతిని, నీతిని నవ్వుల పాలు చెయ్యకండి. బుద్ధి కలిగి ప్రవర్తించండి. హరి ఓం.
బతికాడు.
సత్యస్వామికి, సత్యస్వామికి.
స్వామి, ఈ అంధకార ప్రపంచానికి వెలుగుబాట చూపడానికి ఆ పరమాత్మ మిమ్మల్ని పంపించాడు. తమకు అభ్యంతరం లేకపోతే మా ఇల్లు పావనం చేయండి, మా ఆతిథ్యం స్వీకరించండి.
అంతా ఈశ్వరిచ్ఛ.
కాళ్ళకు నీళ్ళివ్వండిరా.
అమ్మా, అమ్మా,
ఏమిటమ్మా?
వారేనమ్మా నాకు రాత్రి కల్లో కనిపించింది.
నా చద్ది నాకుంది, ఇదే వడ్డించమనండి.
వారిష్ట ప్రకారమే కాని.
ఏమండి ఏమండి, స్వామివారు తెచ్చింది సద్ది కాదండి, దివ్య ప్రసాదం. అమ్మా వెళ్ళి వడ్డించు, వెళ్ళు తల్లి.
కానివ్వండి.
గురుదేవోభ్యో నమః.
ఈశ్వరేచ్ఛనెవ్వరూ తప్పించలేరు. రావలసిన వారు రాలేదు, ప్రాప్తమున్న వారు ప్రాపునకు చేరారు. వత్స, సాధ్వీమ తల్లియగు మీ వదిన నరసమాంబాదేవి గారే నీకు ప్రథమ జ్ఞానోపదేష్ట. ఆమె సంకల్పమే ఈ మహామహోదయమునకు నాంది. విధివ్రాత విఫలమైపోవుగాక, సద్గురువాక్కు సత్యమవుగాక.
కాదు కాదు గురులు కాగునింతము చెప్ప, శాస్త్ర పాఠములను చదివి చెప్ప, ముక్తిదారి చూపు మూలము గురుడురా. విశ్వదాభిరామ వినురవేమా. ఆలుసుతులు మాయ, అన్నదమ్ములు మాయ, తల్లిదండ్రి మాయ, తాను మాయ, తెలియనేదు మాయ ధేనిల్లు పాడాయి. విశ్వదాభిరామ వినురవేమా. శిలను ప్రతిమ చేసి చీకటిలో పెట్టి మ్రొక్కవలది కను మూఢులారా, ఉల్లమందు బ్రహ్మముండుట తెలియుడి. విశ్వదాభిరామ వినురవేమా.
ఏది కులము నీది, ఏది మతమురా, పాదుకొను మదిని పక్వమెరిగి ఆదరించుదాని అంతము తెలియుము. విశ్వదాభిరామ వినురవేమా. తత్వములలోన పరమాత్మ తత్వమెరిగి నిత్య నిర్ముక్త పరిపూర్ణ నిలయమంది సరిపర బ్రహ్మమయమని సంచరించునతడే విజ్ఞాని పరశివుడతడే వేమ. అతడే విజ్ఞాని పరశివుడతడే వేమ.
ఈ విధముగా మన జాతిని సంస్కరించిన మహానుభావులెందరో మన భారతావన్ని పునీతం చేశారు. మానవతకు నిర్వచనం, ఆదర్శాలకు రూపం, మంచికి మార్గం చూపించి ధన్యజీవులయ్యారు. ఆ కోవకు చెందిన వారే శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి.
ఆ జన్మ ఫలావాప్తిరస్తు. హరి ఓం. వీరభోజయాచార్య, వీర పాపమాంబ, సూచనారా సర్వేశ్వరుని సంకల్పము. సంతాన ప్రాప్తికై తీర్థయాత్రలు చేస్తున్న పరిపూర్ణాచార్య ప్రకృతాంబా దంపతులు కన్నబిడ్డ పెంపును చూచు నోము నోచుకొనలేదు. కారణజన్ముడైన ఈ కసిగందును సంతానం లేని మీ చెంతకు చేర్చినది ఆ పరమాత్మే సుమా. ఈ బిడ్డను మీ బిడ్డగా సాకండి, మీ జన్మలు చరితార్థమవుతాయి.
అత్రి మహర్షుల ఆజ్ఞ మాకు శిరోధార్యం.
జనక, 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 జనక,
వచ్చావా? మనల్ని పున్నామ నరకం నుండి తప్పించవచ్చిన ఆ వీరనారాయణుడే మన చిరంజీవి. ఈ అవతార పురుషుని అభీష్టము కాదనకు, మాట జవదాటకు.
జనక,
ఓం తత్ సత్.
స్వామి.
నాయన, ఈ తల్లిని ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోతావా అయ్యా?
ఎవరు ఎవరికి తల్లి? రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ. పురాకృత జన్మ ప్రారబ్ధ కర్మ విశేషాన్ని బట్టి తల్లి తండ్రి, అక్కా చెల్లెళ్ళు, అన్నా తమ్ముళ్ళు సంప్రాప్తమవుతుంటారు. కాలం తీరగానే కాలగర్భంలో కలిసిపోతుంటారు. మరల మరల పుట్టుతుంటారు. ఆ జన్మ రహస్యం వినవమ్మా.
వారు చెప్పారు, ఈనాడు నిజం తెలుసుకున్నాను. నేటి వరకు నేను నీకు తల్లిని, నీవు నాకు బిడ్డవు. ఇప్పుడు లోకాన్నుద్ధరించే జగద్గురుడవు. నేను భక్తురాలను.
కైవల్య ప్రాప్తిరస్తు.
దేవుని పూజింపుము.
దేవుని పూజింపుము.
పెద్దలను సేవింపుము.
ఓరి వీడమ్మ కడుపు కాలా, వీడి వైభవం చూస్తుంటే కళ్ళు వారవలేకుండా ఉన్నాయి, కడుపు మండిపోతా ఉంది.
నువ్వు బయటికన్నావు, నేను లోపల లోపల ఉడికి చస్తున్నా. మంత్రాంగం తెలుసునోడివి, మార్గం చెప్పు.
అట్లా అడుగు చెప్తాను. ఇంతే.
ఆగ్రహించకు తల్లి, ఆగ్రహించకు. నువ్వు ఏ దేవతవో చెప్పు, నీ కోరిక తప్పకుండా తీరుస్తాం.
నన్ను ఏ దేవతను అడుగుతున్నావురా? రేయ్, నీ కళ్ళు నెత్తి మీదకి వచ్చినాయిరా. నేను ఈ గ్రామాన్ని చల్లగా చూసే గ్రామ దేవతని పోలేరమ్మని రా.
అమ్మా తల్లి, అమ్మా.
రేయ్, నువ్వు నన్నే మర్చిపోతే నీకు పుట్టగతులు ఉండవురా, పుట్టగతులు ఉండవు.
అమ్మా తల్లి, అమ్మా
తల్లి, తల్లి, నీ బిడ్డలం నువ్వు ఆగ్రహిస్తే అణగారిపోతాం. నీకు తృప్తి కలిగేటట్టు సేవించుకుంటాం. ఆన తల్లి, ఆన.
జాతరలు చేయిస్తారా?
చేయిస్తాం తల్లి.
రేపు ఊరేగింపు కొత్త రథం చేయిస్తారా?
చేయిస్తామమ్మా.
అప్రాచులు అవతలకి నెట్టుతారా?
తల్లి.
నన్ను మర్చిపోయారు, నేను చెప్పింది చేయకపోయారు.
తల్లి.
మర్చిపోను తల్లి, మర్చిపోను తల్లి.
విన్నావుగా బ్రహ్మయ్య, అమ్మ కోరిక ప్రకారం జాతరలు చేయించటం నా వంతు, రేపటికి రథం చేయటం నీ వంతు.
రేపటికా?
ఆ అమ్మ కోరింది రేపటికే, తప్పదు.
ఆగండి, జంతుబలులు ఆపండి.
బ్రహ్మయ్య,
లోకక్షేమంకరైన తల్లి నిండు ప్రాణాలు కోరిందా? జీవరక్తంతో గాని తృప్తిపడనందా? ఇదే నిజమైతే ఆ జగన్మాత తల్లే కాదు, రక్తదాహమున్న రాక్షసి. మీకు నోరున్నదని బలమున్నదని ఈ అమాయకపు మూగజీవాలను మీ మూర్ఖత్వంతో మూఢనమ్మకాలకు బలి చేస్తే మీరు మనుషులే కాదు, పశువులతో సమానం.
మా చెప్పేవు కాని బ్రహ్మయ్య, ఇది తరతరాల నుంచి వచ్చే ఆచారం.
ఆచారం ఆచారం అంటేనే ఆచరించబడినది. ఏది మనం ఆచరిస్తే అదే ఆచారం అవుతుంది. ఆ ఆచారమే మన సంస్కారానికి, మన అభ్యుదయానికి, మన విజ్ఞానానికి, మన నాగరికతకు గుర్తు. దురాచారాలైన ఈ జంతుబలులే మానవ మౌఢ్యానికి నిదర్శనం, మన అనాగరికతకు గుర్తు.
ఆ తల్లి కోపం వస్తే ఎలాగయ్యా?
ఆమె నోటి వద్ద ఆహారం తొలగించిన నా మీదే రావాలి. ఇదిగో చూడండి, మీ అందరి క్షేమానికి నా ప్రాణం అడ్డు వేస్తాను, పరీక్షకు నిలుస్తాను. సరేనా?
సరేనయ్యా, కానీ ఏది చెకుముకి?
పోలేరు, పెదకాపు గారికి నిప్పు తీసుకునిరా. తల్లి, నా మాట నిలబెట్టి సత్యం చూపించావు, నన్ను మన్నించు.
మంటలు మంటలు మంటలు,
నా చూపు, నా చూపు,
అయ్యయ్యయ్యో మంటలు మంటలు మంటలు, అయ్యయ్యయ్యయ్యో
నా చూపు, నా చూపు కనపట్టలేదు, నా చూపు కనపట్టలేదు. అబ్బా
స్వామి,
స్వామి, స్వామి, నా చూపు కనపట్టలేదు స్వామి.
అయ్యో స్వామి స్వామి స్వామి, అల్పులు అద్దములు,
స్వామి, స్వామి, రక్షించు స్వామి, కాపాడు స్వామి. అల్ప జ్ఞానులు, అజ్ఞానంతో మీ గొప్పతనాన్ని గ్రహించలేక ఈర్ష్యతో ద్వేషంతో మిమ్మల్ని కించపరచాలన్న దుష్టబుద్ధితో ఈ దురాగతాలన్నీ మేమే చేశాం.
మీ ఇంటికి నిప్పంటించాం. పోలేరమ్మ పూనకం వచ్చినట్టు శివం దొక్కాం, చిందులేశాం, ఊరు జనాన్ని నమ్మించారు. చివరికి నేను తీసుకున్న గోతులో నిట్ట నిలువునా నేనే పడ్డారు. మీరు కనికరించేదాకా ఈ పాదాలు వదలను.
ఈ కాలు నేను వదలను. శరణం శరణం.
శరణం శరణం.
నాయనలారా, మానవులంతా ఒక్కటే. పుట్టిననాడు కట్టుకు రాలేదు, పోయేటప్పుడు వెంటబెట్టుకు పోయేదీ లేదు. ఈ 4 రోజుల భాగవతానికి ఈర్ష్యాద్వేషాలెందుకు, కులమతవాదాలెందుకు, తోటివారిని సాటివారిని చిన్న చూపు చూడటమెందుకు, చులకన చెయ్యటమెందుకు? అంతా ఒక్కటే అనుకున్న నాడు ఆనందమంతా నీలోనే ఉన్నది. నాకు నేనే అనుకున్న నాడు నీకు ఏమీ లేకుండా పోతుంది. ఇదే ఆత్మజ్ఞానం, ఇదే నా దివ్య ప్రబోధం. లెండి నాయనలారా, లెండి.
నాకు చూపు వచ్చింది స్వామి, నాకు చూపు వచ్చింది స్వామి.
నా మంటలు చల్లాలి స్వామి, మా మంటలు చల్లాలి స్వామి, మా తప్పులు క్షమించండి స్వామి.
మా తప్పులు క్షమించండి స్వామి.
అదిగో రథం దానంతటదే కదిలొస్తోంది. జై సత్యస్వామికి, జై సత్యస్వామికి.